Tirupati మాజీ ఎమ్మెల్యే మన్నూరు సుగుణమ్మ ఎన్డీఏ కూటమి అభ్యర్థి ఆరణి శ్రీనివాసులు గెలుపు కోసం 24వ డివిజన్ ఇందిరానగర్లో ఇంటింటి ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా సుగుణమ్మ మాట్లాడుతూ ఎన్నికల్లో భాగంగా సీరియల్ నెంబర్ 3పై మీ అమూల్యమైన ఓటును వేసి గెలిపించాలని ప్రజలను కోరుతూ ఇంటింటి ప్రచారం చేశారు. రాష్ట్రంలో ఈ అరాచకపు పాలన పోవాలంటే ఎన్డీఏ కూటమి అభ్యర్థులను గెలిపించుకోవాలని, Tirupati లో జరుగుతున్న భూదందాలు, విచ్చలవిడిగా గంజాయి అమ్మకాలను అరికట్టాలంటే Tirupati అభ్యర్థి అయిన ఆరణి శ్రీనివాసులను అత్యధిక మెజారిటీతో గెలిపించాలని కోరడం జరిగింది. Tirupati అభివృద్ధి జరిగిందంటే అది ఒక తెలుగుదేశం ప్రభుత్వంలోనే జరిగిందని తెలియజేశారు. మాస్టర్ ప్లాన్ రోడ్ల పేరుతో టీడీఆర్ బాండ్లపై వందలాది కోట్లను దోచుకున్నారని దుయ్యబట్టారు. ఈ కార్యక్రమానికి cluster incharge Bullet Ramana, Tirupati నియోజకవర్గ పరిశీలకులు Chittibabu, unit incharge Rajaram, town BCCL అధ్యక్షులు విశ్వనాథం, కల్పన, జయంతి, జుబేదా, రామ్మూర్తి రాయల్, లోకేష్, బబ్లు, జనసేన నాయకులు, కార్యకర్తలు భారీగా పాల్గొన్నారు. అలాగే విశ్వనాథయ్య, రాణెమ్మ, అరుణమ్మ, సరళ, లలితమ్మ, గంగురాణి మరియు వార్డు నాయకులు భారీ సంఖ్యలో పాల్గొని ప్రచారం నిర్వహించారు.
ఈరోజు ఎందుకు మనం మహాకూటమిని గెలిపించుకోవాలి అంటే మనందరికీ తెలిసిన విషయమే. మనం అందరం కూడా 5 సంవత్సరాలుగా ఎన్నో కష్టాలు పడ్డాం. మరి ఆ కష్టాల నుంచి విముక్తి అయ్యేది ఏ విధంగా అని 4 సంవత్సరాలు తప్పించి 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 ఈ రోజున ఆ సమయం ఆసన్నమైంది. ఈ రోజున మనకు ఆయుధం చిక్కింది, ఓటు అనే ఆయుధం దొరికింది. ఈ ఓటు అనే ఆయుధంతో ఎలక్షన్లో పాల్గొని ప్రతి ఒక్కరూ ఎవరైతే మనం ఏ విధంగా బాధపడ్డామో ఆ బాధలను తీర్చుకోవడానికి మన భవిష్యత్తు గ్యారంటీ ద్వారా బాబు షూరిటీ ఇవ్వడం జరిగింది మేనిఫెస్టోలో నారా చంద్రబాబు నాయుడు గారు. అదేవిధంగా మరి పవన్ కళ్యాణ్ గారు కూడా ఈ రాష్ట్రంలో ప్రజాస్వామ్యం కూనీ చేయబడింది, ఈ రోజున మహిళలకి మరి రక్షణ లేకుండా పోయింది, బీసీలకు రక్షణ లేకుండా పోయింది, యువత గంజాయి పాలైపోయారు, యువతకు భవిష్యత్తు లేకుండా పోయింది. ఈనాటి మరి బాలలే రేపటి పౌరులు, మరి వారి భవిష్యత్తే లేకపోతే ఈ రాష్ట్రం ఏ విధంగా అభివృద్ధి చెందుతుందనే ఒక ముఖ్య ఉద్దేశంతో ఈ రోజున జనసేన, తెలుగుదేశం, చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ఏకమై మరి మనం ఒక్కరమే సరిపోము, ఈ ఎలక్షన్లో ఈ రాక్షస పాలన ఎదుర్కోవాలంటే, ఈ రాక్షసులతో యుద్ధం చేయాలంటే తప్పకుండా మరి మనకు పెద్ద ఆయన దిక్కు కావాలి అని బీజేపీ వాళ్ళతో కూడా కలిసి మరి మోడీ గారి యొక్క సహాయ సహకారాలు కూడా తీసుకొని మనం చేయబోయేటువంటి ఈ యుద్ధంలో మనకు తోడు నీడగా ఉండాలని ఆయన కోరడం జరిగింది. ఆయన కూడా ఎంతో సహృదయంతో ఈ రోజున 3 పార్టీలు కలిసి ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి అరాచక పాలన అందమందించాలని వాళ్ళందరూ కూడా పూనుకొని ఈ విధంగా కూటమి అభ్యర్థులు నిలబెట్టి ఎక్కడ కూటమి అభ్యర్థులైనా కూడా మనమంతా కూడా ఒకటే, మనందరి ధ్యేయం ఒకటే, జగన్మోహన్ రెడ్డిని తరిమి కొట్టాలి, ఈ వైకాపా పరిపాలన నుంచి మనం విముక్తులు కావాలి అనే ఒక ముఖ్య ఉద్దేశంతోనే ఈ ఎలక్షన్స్ పోతున్నాము.
24వ డివిజన్లో జనసేన, బీజేపీ, తెలుగుదేశం పార్టీ ఉమ్మడి అభ్యర్థికి శ్రీనివాసులు గారు ఘన విజయానికి ఈరోజు ప్రచార కార్యక్రమం సుగుణమ్మ గారి నాయకత్వంలో 24వ డివిజన్లో ఈరోజు ప్రచారం స్టార్ట్ చేశాం. అదే కాకుండా ఈరోజు Tirupati పట్టణంలో మనమంతా చూస్తున్నాం, ఈ Tirupati నియోజకవర్గంలో అబ్బా కొడుకులు ఇద్దరు కూడా, ఆయన టీటీడీ, ఈయన మున్సిపాలిటీలో చైర్మన్ ఉన్నా కూడా ఎక్కడ కూడా చైర్మన్ చూపించకుండా ఈయనే ఒక చైర్మన్గా ఈరోజు ప్రవర్తిస్తూ ఈ Tirupati ని నాశనం చేశారు. వీళ్ళందరినీ కూడా Tirupati లో అబ్బా కొడుకులు ఇద్దరిని కూడా తరిమి కొట్టేదానికి తెలుగుదేశం పార్టీ, బీజేపీ కార్యకర్తలు, అదేవిధంగా తెలుగుదేశం కార్యకర్తలు ఉమ్మడిగా ప్రచారం చేసి వీళ్ళని తరిమి కొడతామని చెప్పి మళ్ళీ ఒకసారి కూడా మీడియా ద్వారా కూడా మేమందరూ కూడా ప్రజలకు విజ్ఞప్తి చేస్తున్నాం.
ఆంధ్రప్రదేశ్కి 2019లో ఒక రాక్షసుడు ముఖ్యమంత్రిగా రావడం జరిగింది. 2019 నుంచి ఆంధ్రప్రదేశ్ రావణ రాష్ట్రం అవడం జరిగింది. ఆ రోజు నుంచి కూల్చివేతలు, దౌర్జన్యాలు, రావణ కాష్టం జరుగుతున్న ఆంధ్రప్రదేశ్కి నారా చంద్రబాబు నాయుడు, నరేంద్ర మోడీ, పవన్ కళ్యాణ్ మహాకూటమిగా ఏర్పడి ఈరోజు నష్టపోయిన ఆంధ్రప్రదేశ్ని నవ్యాంధ్రప్రదేశ్గా మారుస్తూ అమరావతిని పునర్నిర్మాణం చేస్తూ రాష్ట్రాన్ని కాపాడేదానికి మూడు పార్టీలు ఏకం కావడం జరిగింది. అదేవిధంగా మూడు పార్టీలు Tirupati పవిత్ర పుణ్యక్షేత్రంలో మూడు పార్టీలు కలిపి గ్లాసు గుర్తుని ఆరణి శ్రీనివాసుని అభ్యర్థిగా నిర్ణయించడం జరిగింది. ఇక్కడ జరుగుతున్న ఎలక్షన్లో సుగుణమ్మ Tirupati తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జి గారి ఆధ్వర్యంలో తెలుగుదేశం పార్టీ ఎన్డీఏ కూటమి బలపరిచిన అభ్యర్థి ఆరణి శ్రీనివాసులు గారిని గ్లాసు గుర్తుపై ఓటేసి గెలిపించాల్సిందిగా కోరుతున్నాం.